సింహచలం ఘటన ఎంతో బాధకరమని దేవుడి పేరుతో జరుగుతున్న చూస్తుంటే వీరి పాపాలు పరాకాష్ఠకు చేరుకున్నాయని లక్ష్మీ పార్వతి వ్యాఖ్యానించారు బుధవారం ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ దేవుడి పేరుతో అక్రమాలు అన్యాయాలు చేస్తున్నారని చంద్రబాబు ఎప్పుడు అడుగు పెట్టినా ఇలాంటి ఘటనలు జరుగుతాయని లక్ష్మీ పార్వతి అన్నారు ఈ హిందూ ధర్మవాదులు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది నేను హిందూ ధర్మమే అంటాను మతం అనే ఆ వాడను నేను ధర్మం అనేది సమకాలీనమైనటువంటిది సార్వకాలీనమైనటువంటిది అందరికీ వర్తించేటువంటిది అందువల్ల ఈ ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి ఈరోజు బీజేపీ కొంతమందిని ఉపయోగిస్తూ ఉంది అది ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు అక్రమాలు దేవుడి పేరుతో జరుగుతున్నటువంటి ఇవి చూస్తూ ఉంటే అసలు ప్రత్యక్షంగా ప్రకృతి ఎంత ప్రకోపం చేస్తూ ఉందో కనిపిస్తూనే ఉంది కదా మనకి ఈ అడుగు పెట్టారు ఆ రోజు కూడా అంతే అతను రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు నలభై గుళ్ళకు అసలు ఏమాత్రం కూడా నిర్భీతిగా అంటే దేవుడు అంటే భక్తి భయము ఇలా అతనికి ఏమీ లేవు గనుకనే అంత నిర్భీతిగా నలభై గుళ్ళు కూడ కూలగొట్టేశారు అయినా కూడా బీజేపీ అతను చాలా గొప్ప నాయకుడు అనుకుంటూ అతనితో స్నేహం చేస్తూ ఉన్నారు ఆ తర్వాత జగన్ గారి హయాం వచ్చిన తర్వాత జగన్ గారిని పాపం ఆయన అందరినీ సమానంగా ఆదరిస్తూ ఉంటే మతాలకి కులాలకి అన్నిటికీ అతీతమైనటువంటి పరిపాలన ఇదే సుపరిపాలన అని ఆయన నిజంగానే ప్రాక్టికల్గా కూడా రాష్ట్రంలో మతాలకి కులాలకి ఆకలి రాజకీయాలకు కూడా అతీతంగా ఒక గొప్ప పరిపాలన అందిస్తూ ఉంటే ఆయనకు ఒక క్రిస్టియన్ మతం అనే ముద్ర వేసి అది హిందువుల్లో ద్వేషం రెచ్చగొట్టడం కోసం సో మరి తన మనుషుల చేత అక్కడక్కడ దేవాలయాల విగ్రహాలు పగలగొట్టించడం రామతీర్థం మొదలుకొని అన్నీ చూసాం ఆఖరి కొండ మీద ఉన్నదాన్ని కూడా సిలు అని చెప్పి చిత్రీకరించడం వాళ్ళ టైంలో బస్సుల మీద ఉండేటువంటి క్రీస్తు సభలు పాంప్లెట్స్ వాటిని చూపించి ఇదిగో చూసారా బస్సులను కూడా వాడుకుంటున్నారు అదంతా చంద్రబాబు టైంలో జరిగింది అవి కూడా ఇట్లా ఈ ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయటానికి ఇతను చేసిన ప్రయత్నం మామూలుగా లేదు అతి దారుణంగా జగన్ జగన్ గారి ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఎన్నో కుటిల యత్నాలు ఇతనికి దేవుడి మీద భక్తి మతం మీద ఒక నమ్మకము విశ్వాసము ఉంటే ఇన్ని పాప పనులు చేస్తారండి ఇన్ని రకాలుగా అన్నిటిని మించి మహాఘోరం మహాపాపం ఏంటంటే తిరుపతి లడ్డు అంత ప్రపంచ దేశాలందరూ కూడా కళ్ళకద్దుకొని పవిత్రంగా భావించేటువంటి ఆ లడ్డును కూడా ఈ విధంగా దాంట్కి లేనిపోని అన్నీ కూడా అసలు మనం మాటలతో కూడా చెప్పలేనటువంటి అవన్నీ కూడా పూసి ఆ లడ్డును అంత పవిత్రం చేసి లక్ష లడ్డులు వెళ్ళిపోయినాయి అని చెప్పి రామాలయానికి అయోధ్యకి ఈ విధంగా గురు శిష్యుత్ ఇద్దరు ఎవరైతే ఉన్నారో పవన్ గారనో తర్వాత చంద్రబాబు గారు ఇద్దరూ కలిసి దారుణంగా లడ్డున పవిత్రం చేయడానికి ప్రయత్నం చేశారు అయితే ఒక్కటి ఏదో అన్నట్టు భగవంతుడికి మలినం అంటది ఎప్పుడూ కూడా అయితే ఈ పాపాలన్నీ ఆయన చూస్తూనే ఉంటాడు ఎవరు ఎట్లా ప్రవర్తిస్తున్నారో వీళ్ళ స్వార్థం కోసం ఎలా వాడుకుంటున్నారో తనని అనేది ఆయన కూడా గమనిస్తూనే ఉన్నాడు అందుకే దానికి తగినట్టే అప్పటికప్పుడే కొన్ని మరి రుజువులు కూడా ప్రత్యక్షంగా చూపిస్తూ ఉన్నాడు అది అది ఇంకా అర్థం చేసుకోకపోతే ఇక పరాకాష్ట స్థితి రాబోతుంది అనమాట ఇవన్నీ ముందు వచ్చేటువంటి ఇండికేషన్స్ సంకేతాలు ఈ సంకేతాలను అర్థం చేసుకోకపోతే ఇక లాస్ట్ ఒక మరి ఇక ఫైనల్ అనమాట ఒకటి జరగబోతుంది భయంకరమైనటువంటి విషయము ఈ గురువు శిష్యుడు ఇద్దరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏదో మేము అధికారంలో ఉన్నాం కనుక మా ఇష్టం వచ్చినట్టుగా దేవుణ్ణి వాడుకుంటామని అనుకుంటే అది ఎంత పొరపాటు అంటానికి ఇప్పుడు పాప అమాయకులైన భక్తులు బలైపోతున్నారు అక్కడ మనం బాధపడాల్సింది ఏంటంటే ఆ చూపించేదేదో అసలు కారకులైనటువంటి ఆ దుర్మార్గుల మీద చూపిస్తే పోతుంది పేడా పోతుంది సమాజాన్ని వాటిని చీడ పురుగులు అనవసరంగా నమ్మి దేవుణ్ణి ఎంతో భక్తితో కొలుచుకునేటువంటి భక్తులు తిరుపతి ఎప్పుడైనా జరిగిందండి తిరుమల సంఘటన ఇంత ఇన్నేళ్ల చరిత్రలో ఎప్పుడూ కూడా తిరుమలలో తొక్కిసలాట జరిగి అంతమంది చనిపోవటం అనేది మనం ఎప్పుడైనా చూసామా అది ఇతని హయాంలోనే జరుగుతుంది అలాగే పుష్కరాల్లో అన్ని ఒకేసారి ముప్పై మంది చనిపోవటం అనేది మనం ఎప్పుడైనా చూసామా అది ఈయన టైంలోనే జరుగుతాయి దేవాలయాలన్నీ కూలగొట్టబడతాయి అది ఇతని టైంలోనే జరుగుతాయి అదేవిధంగా గోవులండి వందల గోవులు మరణించే అది అందులో కూడా శ్రీవారి గో శ్రీవారికి రోజు పాలు నెయ్యి ఇచ్చేటువంటి ఒక పవిత్రమైనటువంటి గోవులు అన్ని వందల మంది చనిపోయినాయి ఎవరి టైంలో అంటే ఇతని టైంలోనే జరుగుతాయి అన్నిటిని మించి నిన్న చూస్తే అసలు మరి సింహాచలం అంటే నిజరూప దర్శనం అనేది భక్తులకి అదొక చాలా ఇదిగా భావిస్తారు మహాభక్తిగా భావిస్తారు ఆ వారి నిజరూప దర్శనం చేసుకొని పునీతులు అవ్వాలి అని వేలాది మంది భక్తులు ఎంతో ఆశతో తెల్లవారుజామున రాత్రి నుంచి కూడా పాపం క్యూలో నిలబడి వాళ్ళు స్వామి దర్శనం కోసం వస్తారు అలా వస్తారని తెలుసు కదా ప్రతి సంవత్సరం జరిగేటువంటిదే కదా ఇది అలాంటి దాన్ని కూడా ఈ గవర్నమెంట్ ఎంత నిర్లక్ష్యం అంటే మనుషుల ప్రాణాలంటే కొంచెం కూడా లెక్కలేదు సుమా మాకు ఎంతమంది అన్నా చావండి మాకేమీ భయం లేదు మేము మా దోపిడీ మాది ఎట్లాగూ కొనసాగుతూనే ఉంటుంది ఇష్టం వచ్చినట్టు అదే వైజాగ్లో మేము మరి తొంభై పైసలకే మేము విలువైనటువంటి వేల కోట్ల ల్యాండ్స్ కూడా ఇచ్చేస్తాం మాకేమి భయమే లేదు మాకు చట్టాలన్న గౌరవం లేదు దేవుడు అంటే అసలు భక్తే లేదు మా ఇష్టం వచ్చినట్టు చేస్తాం అందుకనే కదా అన్ని దేవాలయాల్లో కూడా క్షుద్ర పూజలు వాళ్ళు భారీ చేయించింది ఆయన కొడుకు ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రతి అమ్మవారి గుళ్ళో జరిగింది తర్వాత కాళహస్తి దేవాలయంలో చేశారు ఈ విధంగా ఇంత దిగజారిపోయి దైవాన్ని కోట్లాది మంది భక్తులు పవిత్రంగా భావించే దైవతత్వాన్ని కూడా దూషితం చేసే విధానంలో వీళ్ళ పనులు ఇంత నీచంగా ఉంటే ఇంకా ప్రజలు ఎలా సహిస్తున్నారనేది మాత్రం అర్థం కావట్లేదు కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి వీళ్ళ దుశ్చర్యలన్నీ కూడా ఈ విధంగా ప్రవర్తిస్తున్నటువంటి వీళ్ళు మతాన్ని ఇలా దేవుణ్ణి ఈ విధంగా వాడుకుంటూ మరి వాటికే కళంకం తీసుకొస్తున్నటువంటి వీళ్ళ చర్యల్ని ప్రజలు మరి సరిగ్గా అర్థం చేసుకోవాలి అదే విధంగా జరిగేటువంటి ఉత్సవం మొన్న మూడు రోజుల క్రితం కడతారట ఆ కట్టేది ఏదో మరి గట్టిగాన కట్టాలి కదండి ఇట్లాగే ఈ వీళ్ళలాంటి అవినీతి పరులకు ఇస్తారు వాళ్ళు డబ్బుల కోసం ఇసుకపోసి సిమెంట్ తక్కువేసి కడతారు పాపం అమాయకంగా భక్తులు ఆ దైవ దర్శనం చేసుకోవాలని వెళ్ళి ఆ క్యూలో నిలబడి ప్రాణాలు పోగొట్టుకుంటారు ఏమిటండి ఈ దారుణం అందుకే భారతం ఒక మాట చెప్తా ఉంది ఇది ఆ పూజ్య పూజ్యంతే ಪೂಜ್ಯ ಯತ್